సో డిఫరెన్స్ మనకు సీటెట్కి సంబంధించిన హాల్ టికెట్స్ అనేటివి వచ్చేసినాయి, అడ్మిట్ కార్డ్స్ వచ్చేసినాయి. దానిలో ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వబడ్డాయి. దయచేసి మీరు గమనించే ఉండొచ్చు. ఒకసారి మళ్ళొకసారి రీచెక్ కోసం మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఒకసారి ఇక్కడ ఏమని చెప్తున్నారంటే, మనకు అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేసుకున్నాక మన వివరాలన్నీ కరెక్ట్ ఉన్నాయా లేవో చూసుకుంటున్నారు. ఒకవేళ ఏదన్నా నేమ్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, జెండర్, కేటగిరీ, తర్వాత ఏమన్నా తప్పు పడినట్టయితే వెంటనే ఇన్ఫర్మేషన్ ఇవ్వమంటున్నారు. Any particular admit card is not matched with the final confirmation page, the candidate may communicate the same to CBSE for necessary correction immediately. వాటిని మనం ఇమ్మీడియట్గా సిబిఎస్ఈ వారికి తెలియజేయాలని చెప్తున్నారు. ఇక మిగిలిన ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ మనకు తెలిసిందే. ఇదేంటంటే బయోమెట్రిక్, మళ్ళీ చూద్దాం. బయోమెట్రిక్ అనేది చాలా ఇంపార్టెంట్. బయోమెట్రిక్ అనేది కంపల్సరీ అటెండెన్స్ అంటున్నారు. If a candidate enter without marking biometric, results may be cancelled అంటున్నాడు. Since the biometric authentication been introduced in the examination centers, so you are advised to reach the center well in time so as to save time, loss no time to your examination. In case you reach the examination center at last minute, you may lose your examination time. So in టైంలో ఉండాలి, 2 అవర్స్ బిఫోర్ రమ్మంటున్నాడు. 2 గంటల ముందే ఎగ్జామినేషన్ సెంటర్ చేరుకోవాలి. ఎందుకంటే బయోమెట్రిక్ అనేది మామూలుగా ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేస్తారు. కంపల్సరీగా బయోమెట్రిక్ టైం పడుతుంది. కాబట్టి తప్పనిసరిగా మనం ఏంటంటే 2 అవర్స్ బిఫోర్, అంటే మార్నింగ్ 9:30 అంటే మనం ఆటోమేటిక్గా ఏంటంటే 7:30 వరకు ఉండాలి. ఈవినింగ్ మనకు 2:30 కాబట్టి ఆల్రెడీ 12, మనం 2:30 అంటే 12:30 వరకు ఎగ్జామినేషన్ సెంటర్లో ఉండాలి. అదేవిధంగా candidate must carry download admit card, compulsory admit card ఉండాలి. One photo ID card, PAN కానీ, ఆధార్ కానీ, పాస్పోర్ట్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఉండాలి. Blue or black ball point pen ఉండాలని చెప్తున్నారు. ఒక వాటర్ బాటిల్ కూడా దగ్గర ఉంచుకోమంటున్నాడు 500 ml, ఎందుకంటే మధ్య మధ్య మనకు కూడా టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. దయచేసి తప్పనిసరిగా ఒక వాటర్ బాటిల్ తీసుకోవాలి. అదేవిధంగా ఎవరైనా షుగర్ పేషెంట్ ఉంటే తప్పనిసరిగా కొంచెం తినుబండారాలు కూడా తీసుకొని మీరు అక్కడ వారికి అప్పచెప్పొచ్చు అని చెప్తున్నాడు. ఇక మెయిన్ అదర్ ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, candidate must follow the instruction mentioned in the admit card. ఇప్పుడు ఇందులో ఉన్నాయి, కంపల్సరీ ఫాలో అవ్వాలంటున్నాడు. Candidate should report to the exam center at least 120 minutes, అంటే 6 గంటల 12, అంటే 2 hours before the exam begin. No candidate will be allowed to enter the examination center after 9:30 AM in the morning shift and 2:30 PM afternoon shift. ఎవరిని కూడా అలో చేయరని చెప్తున్నారు. Bring your blue or black ball point pen to write particulars if needed. మనం పెన్స్ తెచ్చుకోవాలని చెప్తున్నాడు. అదేవిధంగా without a valid admit card and original photo ID card, entry is prohibited. కంపల్సరీగా మన అడ్మిట్ కార్డుతో పాటు ఫోటో ఐడి కార్డు కూడా, ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, పాన్ కార్డు కావచ్చు, లేదా ఏదైనా మన డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, ఏదంటే తీసుకొచ్చుకోమంటున్నాడు. No candidate ఒరిజినల్ ఫోటో ఐడి కార్డు ఉండాలంటాడు. మళ్ళీ అది జిరాక్స్ అయితే మళ్ళీ ఇబ్బంది పడతారు. No candidate should leave. Follow the instruction mention notify. No change of option of language allowed during the examination. Language ఇప్పుడు L1 L2 change చేసుకోవడానికి వీలు ఉండదు. The questions from serial number 91 to 120 for language 1 and question number from 120 to 150 language 2. The questions from serial 90 to 150 attempted by the candidates answer sheet will be evaluated according to the language opted filled by the candidates in the application form. మన అప్లికేషన్ ఫామ్లో ఏదైతే ఫిల్అప్ చేస్తామో దాని ప్రకారమే ఇది ఎవాల్యుయేట్ చేయబడుతుంది. సో ఆటోమేటిక్గా ఇందులో కూడా ఇస్తున్నాడు ఏమి చేస్తామో, మన హాల్ టికెట్లో కూడా L1 L2 ఏం తీసుకున్నామో అందులో ఉన్నది. So from irrespective of the fact that candidate has attempted these questions pertaining to any other language. So దయచేసి జాగ్రత్తగా ఉండి చేయాలని చెప్తున్నాడు. The candidates who have opted language other than Hindi and English, ఎవరైతే మామూలుగా హిందీ ఇంగ్లీష్ కాకుండా వేరే లాంగ్వేజ్ ఎవరైతే ఆప్ట్ చేశారో వాళ్ళు తప్పనిసరిగా సప్లిమెంటరీ బుక్ ఇన్విజిలేటర్ను to give supplementary language test booklet, language యొక్క టెస్ట్ బుక్లెట్ అని అడగాలని చెప్తున్నాడు. కన్సర్న్డ్ లాంగ్వేజ్ ఇప్పుడు తెలుగు ఎవరైతే ఉన్నారో తెలుగు రాష్ట్రాల మిత్రులు దాదాపు తెలుగు మనం ఆప్ట్ చేస్తాం. సో సప్లిమెంట్ తప్పనిసరిగా తీసుకోవాలి. Of the concern language of the same code as the main test booklet. అంటే booklet code, main booklet for example H ఉంటే ఈ సప్లిమెంటరీ లాంగ్వేజ్ బుక్లెట్ కూడా హెచ్ఏ ఉండాలి. అట్లా జాగ్రత్త పడమంటున్నాడు, అట్లా తీసుకోమంటున్నాడు. Give supplementary language test booklet of concern language of the same code as the main test booklet. The details of the main test booklet and language test booklet should be filled by you correctly on the attendance sheet and OMR sheet. So OMR షీట్లో కూడా ఆ కోడ్ వేయాలి, బబుల్ చేయాలి. మనకు సప్లిమెంటరీ ఏదైతే ఉందో మెయిన్ ఆన్సర్ షీటు కంపల్సరీగా ఆ యొక్క నెంబర్ రాయాలి, కోడ్ వేయాలి, ఆటోమేటిక్గా బబుల్ చేస్తాం మనం. అదేవిధంగా సప్లిమెంటరీది కూడా మామూలుగా దాని కోడ్ L1 L2 అన్నాడు. సో దాని ప్రకారంగా ఏదైతే హెచ్ తీసుకుంటే ఆ కన్సర్న్ సప్లిమెంట్ ఏదైతే ఉంటుందో సేమ్ అదే తీసుకోవాలి. హెచ్ అయితే హెచ్ హెచ్ అని కోడ్ చేసి బబుల్ చేయాల్సి ఉంటుంది. So 1 marks awarded for every correct answer. So కరెక్ట్గా బబుల్ చేసిన కరెక్ట్ ఆన్సర్కు 1 మార్క్ వస్తుంది. Filling of darkening more than one response in any question will be treated as wrong. ఒకవేళ రెండు బబుల్స్ వేస్తే మాత్రం ఒక ఆన్సర్ ఒకటే బబుల్ చేయాలి, రెండు ఆన్సర్లు వేస్తే అది ఆటోమేటిక్ ఏంటంటే ఇన్వాలిడ్ అవుతుందని చెప్తున్నాడు. So treated as incorrect answer. So negative answers ఇందులో లేవు, యాక్చువల్ ఇందులో ఇవ్వలేదు కానీ మీకు తెలిసిందే. Visit the exam centre a day before to confirm the location and transport. So very very important. మనకు చాలా ముఖ్యం ఏంటంటే ఒకరోజు ముందే మీరు మీ యొక్క ఎగ్జామ్ సెంటర్ని విజిట్ చేసుకోండి. ఎందుకంటే మీకు మీ యొక్క లొకేషన్ కరెక్ట్గా ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ ఎంతవరకు తీసుకోవచ్చు అనేది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మిత్రుడికి హైదరాబాద్లో పడ్డది, హైదరాబాద్ అంటే సికింద్రాబాద్లో ఏమో ఇచ్చారు. మేము మళ్ళీ అందులో గూగుల్లో చూస్తే అది సికింద్రాబాద్ దగ్గర అని ఇస్తున్నాడు. లొకేషన్ ఎంత టైం పడుతుంది ఏంది అవన్నీ మన గూగుల్ పాయింట్స్ కొంచెం దొరుకుతున్నాయి. దయచేసి అది గూగుల్ హెల్ప్ కూడా తీసుకోండి. కానీ ఏదైనా ఒక రోజు ముందు కనుక మీరు ఎగ్జామ్ సెంటర్ని కన్ఫర్మ్ చేసుకుంటే చాలా మీకు మేలు జరుగుతుంది. సరే, ఏదైనా ఈ 2 డేస్ ఎగ్జామ్స్ ఏదైతే ఉన్నారో మనకు ఆటోమేటిక్గా సాటర్డే సండే అంటే 7th and 8th కాబట్టి దయచేసి వీలైనంత వరకు ఒక రోజు ముందే మీరు రీచ్ కండి, మీ యొక్క ఎగ్జామ్ సెంటర్ విజిట్ చేసుకోండి. ఇంకా చదవాలి చదవాలనేది ఇక చదివింది మీరు ఎక్సలెంట్ చదివారు, ప్రిపరేషన్ ఎక్సలెంట్ అయింది. కానీ లాస్ట్ మూమెంట్లో మీరు ఏంటంటే ఎంత వీలైతే అంత కూల్గా ఉండండి. ఎగ్జామినేషన్ సెంటర్కు 2 అవర్స్ బిఫోర్ వెళ్ళండి. ఇప్పుడు చెప్పిన ఇవన్నీ కూడా దయచేసి తీసుకొని వెళ్తే ఇక్కడ diabetic candidates may bring sugar tablets, candy, fruits and sandwiches transport transparent బ్యాగ్లో తెచ్చుకోమంటున్నాడు. అందులో ఏమేమి ఉన్నాయో తెలుగు కనబడతాయి కాబట్టి these will be kept with the invigilator and hand over the and request అంటున్నాడు. అదేవిధంగా క్యాండిడేట్ మస్ట్ క్యారీ డౌన్లోడ్, మరొకసారి download admit card, one photo ID proof, PAN card కానీ, ఆధార్ కానీ, పాస్పోర్ట్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఓటర్ ఐడి కానీ ఒరిజినల్ తీసుకెళ్ళండి. Blue and black ball point pen, transparent water బాటిల్లో 500 ml water బాటిల్లో తీసుకెళ్ళచ్చు. సో దయచేసి ఇక మామూలుగా డిసెబిలిటీ మిత్రులకు ఏమేమి చేయాలని ఇక్కడ డీటెయిల్గా ఇచ్చాడు. బయోమెట్రిక్ అటెండెన్స్ కంపల్సరీ ఉంటుంది. సో అందుకే ముందే అడ్వాన్స్గా వెళ్ళమంటున్నాడు. Since the biometric authentication has been introduced in the examination center, so you are advised to reach the center well in time. So దయచేసి లాస్ట్ మూమెంట్ వెళ్ళినట్టయితే మనకు టైం వేస్ట్ అయ్యే ప్రమాదం ఉందని కూడా చెప్తున్నాడు. సో ఇవి మనకి ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అదే కాకుండా మనకు ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళిన తర్వాత బుక్లెట్ పైన కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. దయచేసి కాషియస్గా చదువుకోండి, టైం వేస్ట్ అనుకోవద్దు. ఎంత ఒక 2 మినిట్స్లో ఆల్రెడీ మన దగ్గర ఓల్డ్ పేపర్ ఉంటే ఆ ఓల్డ్ పేపర్ చూసుకుంటే సప్లిమెంటరీ బుక్లెట్ మీద ఏమి ఇచ్చాడు, తర్వాత దాని మీద కూడా ఏమి ఇచ్చాడు చూసుకోండి. సో అట్లా మనకి ఏమవుతుందంటే చాలా లాభం జరుగుతుంది. So thank you for watching this video. ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు మామూలుగా, లేదా మెసేజ్ పెట్టండి 9949038628. మరొకసారి కూడా విజ్ఞప్తి, ఏదైనా హాల్ టికెట్లో కనుక రాంగ్ కనుక ఏదైనా ఇచ్చినట్టయితే వెంటనే ఇన్ఫర్మేషన్ ఏమంటున్నాడు దానివల్ల కరెక్షన్స్ వాళ్ళే చేస్తామని చెప్తున్నాను. అది కూడా ఒకటి. సో thank you అండి. Once again thank you. Kindly subscribe for our channel, kindly share this information for your friends. Thank you అండి. Thank you very much.